ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vashistam ఉపశమ ప్రకరణము 446వ భాగం. అసలు ఎప్పుడైనా సరే మనం నేనెవరు అని ఎప్పుడైనా మనం ప్రశ్నించుకుంటామా, ప్రశ్నించుకున్నామా? ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు నేను అంటే నా పేరా, ఏదో తారాలక్ష్మి అనే పేరా, లేకపోతే నా ఈ శరీరమా, లేకపోతే పైకి కిందకి ఆడుతున్నటువంటి ఈ ప్రాణమా, లేకపోతే ఆలోచిస్తున్నటువంటి నా మనసా, ఎవరు నేను? దీనికి సమాధానం ఏం చెప్తున్నారో తెలుసా? ఎవరు నేను అంటే నా స్ఫురణే నేను, నా స్ఫురణ కంటే వేరుగా నేను లేను. ఏదైనా నేను ఆలోచిస్తున్నాను అంటే, ఒకవేళ అన్నాను అనుకో, నేను ఆలోచిస్తున్నాను అని అన్నాను అనుకో, మరి దేంతో ఆలోచిస్తున్నా నేను? నా మనసుతోనే. అర్థమైందా? ఆ ఆలోచన ఏంటిది? జడం. అది నా మనసులో కలిగేటువంటి ఆలోచన, ఆలోచన అది జడం. ఇప్పుడు ఆలోచన అంటే ఇప్పుడు ఒక వస్తువు తాలూకు రూపం. ఫర్ ఎగ్జాంపుల్, దేని గురించి అయినా ఆలోచిస్తున్నాను అంటే ఏదో ఒక వస్తువు తాలూకు దాని గురించి ఆలోచిస్తుంటాను అంటే దాని తాలూకు రూపాన్ని తెచ్చుకుంటున్నాను. ఆ రూపం ఎట్లాంటిది? అది జడ పదార్థం. ఆ రూపాన్ని, ఆ పదార్థాన్ని, ఆ వస్తువుని దేంతో నేను చూస్తున్నాను, దేని వెలుగులో నేను చూస్తున్నాను? నాలో ఉన్నటువంటి ఆ వెలుగే లేకపోతే, ఫర్ ఎగ్జాంపుల్ అంతెందుకు, నా ఎదురుగుండా ఇప్పుడు ఇక్కడ ఒక లైట్ ఉంది, ఎల్లో కలర్ లైటు. ఆ లైటుని అదొక నా మనసులో ఒక ఆలోచన, అంటే ఆ లైట్ తాలూకు ఎప్పుడైతే ఆ లైట్ దృష్టి నా మనసు దానికి ఆ లైట్ మీద పడిందో, నాకు ఆ లైట్ యొక్క రూపం నా మనసులోకి వచ్చింది. అర్థమవుతుందా? ఇప్పుడు ఏ వెలుగుతో నేను ఆ లైట్ని చూస్తున్నాను, ఆ బల్బుని, లైట్ అనుకోండి, బల్బుని చూస్తున్నాను.
నాలో ఏదో నేను ఇక్కడ ఇప్పుడు ఉన్నట్టుండి కళ్ళు మూసుకుని అలా అలా కోమాలో ఉన్నాననుకో, నేను ఆ రూపాన్ని చూడగలనా? లేదా గాఢ నిద్రలో ఉన్నాననుకో, నేను ఆ రూపాన్ని చూడగలనా? చూడలేను. ఇప్పుడు నాలో ఉన్నటువంటి ఆ వెలుగు ఏదైతే ఉందో, స్ఫురణ ఏదైతే ఉందో, ఆ స్ఫురణ లేకుండా నాకు ఆ బల్బు కనపడదు. ఇప్పుడు కళ్ళతో వద్దు అనుకున్నాను, కళ్ళు మూసుకున్నాను, నేను ఇందాక చూశాను దాన్ని, ఆ బల్బు తాలూకు ఆ రూపం నా మనసులో ఉంది, మనసుతో చూస్తున్నాను నేను. ఆ ఎల్లో కలర్గా ఆ చిన్న బల్బు, ఆ 0 what bulb yellow కలర్గా పైన ఆ హోల్డర్కి అలా పెట్టి ఉన్నట్టు మనసులో నేను చూస్తున్నాను. కాబట్టి కళ్ళతోనే కాకుండా మనసులో కూడా చూడగలను. దేంతో? నాలో ఉన్నటువంటి వెలుగుతో. ఆ వెలుగు ఎవరు అంటే అదే నీవు, ఆ స్ఫురణే నీవు అన్నమాట. ఆ స్ఫురణే నీ యొక్క అసలు స్వరూపం. ఆ జ్యోతి వెలుగులోనే మనకి ఈ బొమ్మలన్నీ కనపడుతున్నాయి. కనిపించే not only ఆ బల్బే కాదు, ఇక్కడ కనిపించేటువంటి ప్రతిదీ, ఆ ఫ్యాను, ఆ బెడ్డు, అవి ఇవి అన్నీ కూడాను ఆ యొక్క వెలుగులోనే కనపడుతున్నాయి. ఈ బాహ్యమైన రూపాలన్నీ అందులోనే కనపడుతున్నాయి. ఇంక మనకేంటి ఇంకా భయమేమి? ఇప్పుడు ఈ వెలుగు, ఈ లోపల వెలుగు ఆ బయట ఉండేటువంటి ఈ బొమ్మలను చూచి భయపడుతుందా అంటున్నాడు ఇక్కడ. భయపడుతుందా అని ప్రశ్నిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఇప్పుడు వెలుగు సినిమా తెర ఉంది, ఆ సినిమా తెర మీద ఆ హీరో విలన్ మధ్య ఫైట్ జరుగుతోంది, ఆ భయంకర రక్తసిక్తమైన గాయాలు అవుతున్నాయి. వీటన్నిటినీ ఆ తెర ఏమన్నా వీటన్నిటిని చూసి భయపడుతుందా? అలాగా ఆ తెర వెలుగును చూసి ఏమన్నా భయపడుతుందా? అలాగే ఒక లైటు లోపల ఉన్నటువంటి ఆ వెలుగు, ఆ వెలుగులో ఈ బొమ్మలన్నీ కనిపిస్తున్నాయి. కాబట్టి ఎందుకు దీన్ని భయపడాల్సిన పనేంటి? ఇవన్నీ నీ వెలుగులోనే నీకు కనపడుతున్నాయి. ఇవన్నీ నీకు అన్యంగా ఏదీ లేదు. నీలో వెలుగు లేకపోతే నీకు ఏవీ కనపడవు. ఇది మనకు కావాల్సిన పాయింట్. అసలు నీ వెలుగు లేకపోతే నీకు ఏవీ కనపడవు, నీకు అన్యంగా ఏదీ లేదు, ఇంకేం లేదు. నేను చెప్పిన సంవేద్యం గివేద్యం ఏమీ లేదు. ఆ సంవేద్యం అంటే నీకు ఏదైతే ఏ కనిపించే పదార్థమే సంవేదం అనుకున్నాను కదా, ఆ సంవేద్యం లేదు. ఎందుకంటే నీలో ఉన్నటువంటి ఆ సంవేదన ఏదైతే ఉందో, నీకు సంవేద్యం ఏది ఏమన్నా ఉందండి, ఆ సంవిత్ ఏదైతే ఉందో ఆ సంవిత్తే సంవేద్యంగా నీకు కనపడుతుంది. ఆ సంవిత్ అంటే ఏమంటున్నావు? నీలో ఉండేటువంటి ఆ కాన్షియస్నెస్, ఆ స్ఫురణనే సంవిత్తు అనే పేరు పెట్టి చెప్తున్నాం. స్ఫురణ, స్ఫురణ అంటే ఏంటి? పొంగడం, పైకి ఉబకడం, పైకి అలా మూర్తీభవించినట్టు పర్సానిఫై అయినట్టు రూపం తీసుకున్నట్టు కనపడడం స్ఫురణ, ఫామ్ అయి కనపడడం అన్నమాట. ఏదైనా ఒక సంవేద్యాన్ని మనసుకు తెచ్చుకుంటే, ఆ ఎల్లో కలర్ ఆ బల్బుని మనసుకు తెచ్చుకుంటే ఆ రూపం నీకు కనబడుతుంది. అది ఆ చైతన్యం యొక్క వెలుగులో తప్ప మరేమీ కాదు. కాబట్టి ఆ చిత్తే కావాలంటే మనం దీన్ని ఉదాహరణగా మన స్వప్నాన్ని తీసుకోవచ్చు అనమాట. స్వప్నంలో ఉన్నట్టుండి ఆ కాశీలో మనం మరణించినట్టు, మన శవాన్ని ఆ కాశీలో దహనం చేసినట్టు ఇట్లాంటి కల రావచ్చు. చూస్తున్నాం, నిజంగా నువ్వు మరణించావా? లేదు. మనం ఉన్నది ఎక్కడా? ఇక్కడ బెడ్ మీద, కాళహస్తిలో బెడ్ మీద పడుకున్నాం. కానీ చూస్తున్నది ఏంటి? కాళహస్తిలో శ్మశాన వాటికలో శవాన్ని చూస్తున్నాం. ఇదంతా కూడాను ఏమిటిది అంటే మన జ్ఞానం తాలూకు చమత్కారం అంటున్నాడు మహర్షి. నీ జ్ఞానం యొక్క విలాసం, నీ జ్ఞానం యొక్క విజృంభణ, నీ జ్ఞానం యొక్క పొంగు, పొంగటం అంటున్నాడు. పై పొంగు. ఏం చేస్తావు నువ్వు ఇప్పుడైతే? నువ్వు ఏం, నీకు పరిష్కారం ఏంటి అంటే తుడిచిపారే అన్నింటినీ. అన్నింటినీ తుడిచిపారే అంటే పదార్థాలన్నీ కూడాను నేనే కదా, నా స్ఫురణే, నా జ్ఞానమే, నా వెలుగే, నా యొక్క ఆ యొక్క కాన్షియస్నెస్ పైకి పొంగితేనే ఇదంతా అనేటువంటి భావనతో తుడిచిపారే అన్నీ, అంతా నేనే కదా అనే భావనలో ఉండు. సముద్రం ఉంది, ఆ తరంగాలు లేస్తున్నాయి, నురుగులేస్తోంది, సుడులు వస్తున్నాయి, వీటన్నిటి తుడిచిపారడం అంటే ఎలా తుడిచిపారేయడం? తరంగాలను తీసుకుపోయి ఒక్కొక్క దాన్ని ఎలా ఎలా కొట్టడమా తుడిచిపారేయడం అంటే కాదు. ఆ తరంగాలు, ఆ సుడులు, అదంతా నురుగు అంతా కూడా సముద్రమే కదా అని ఆ సముద్రం జలదృష్టితో చూడడమే తుడుచుకోవడం అనమాట. కాబట్టి ఈ కనిపించే ప్రతి పదార్థం కూడాను ఆ పరమాత్మే కదా అని భావించడం ఇక్కడ మనకు కావాల్సింది. అలా తుడిచివేయలేకపోవడమే మనకు వచ్చినటువంటి ఇబ్బంది, అదే సంసారం. ఇవన్నీ కూడాను నా వెలుగులోనే కనపడుతున్నాయి కదా, లోపల నా వెలుగు అనేది లేకపోతే ఇవన్నీ అసలు ప్రపంచమే లేదు కదా అనే భావన ఉంటే అది మోక్షము. ఇది అది అలా కొట్టివేయలేకపోవడం ఏంటంటే సంసారం, అది వచ్చి మన నెత్తిన పడుతుంది. అది అలా కాకుండా వీటన్నిటి కొట్టి పారేస్తే అదే మోక్షం అనమాట. ఏమీ లేవు, అంతా నేనే అనే భావనలో ఉంటే. కాబట్టి రామా, ఈ సంవేదనమే అనంతమైన దుఃఖానికి దారితీస్తుందయ్యా.
ఈ బాహ్యమైనటువంటి పదార్థాల్లో ఆ ఏంటిది ఆ సత్యత్వ భావం ఉందే, ఆ లాలస ఉందే, ఆ లాలసే దుఃఖాన్ని కలిగిస్తుంది. అంటే ఇవన్నీ సత్యము, ఇవన్నీ ఉన్నాయి, బాహ్యమైన కనిపించే పదార్థాలంతా వాటిని ఆ విశేషాలన్నిటినీ ఫలానా ఫలానా అని వాటిని చూడడమే నీకు దుఃఖాన్ని కలిగిస్తుంది. వాటిని కానీ నువ్వు ఆలోచించకపోతే నీకు అసలు ఆ దుఃఖం అనేదే ఉండదు. కాబట్టి రామా, చిన్న పిల్లాడున్నాడు, పడుకున్నాడు వాడు ఏదో ఆ చీకట్లో ఏదో బీరువానో చూశాడు, అబ్బా దయ్యం అనుకున్నాడు, బేతాళం కనిపిస్తుంది వాడికి. ఎందుకు వాడికి? వాడి సంకల్పంలో భ్రాంతి, వాడు అలాగ అనుకున్నాడు, భూతంలాగా వాడు భావించాడు, వాడికి ఆ భూతం కనపడుతుంది. అట్లాగే ఆ సంవిత్తు వలననే ఈ జగద్దాల జాలం అంతా కనపడుతుంది. మా మనో సంకల్పం వలననే నీకు ఇవన్నీ కనపడుతున్నాయి. దూరంగా ఒక మొద్దుంది, చీకట్లో ఒక బాటసారి నడిచిపోతున్నాడు. నా మొద్దు, ఆ కట్ చేసినటువంటి ఆ చెట్టు మొద్దు ఎవడో దొంగలాగానో మరేదో రూపంలోనో కనిపిస్తుంది వాడికి ఆ మసక చీకట్లో. అంటే స్థాణు పురుష రూపంలో కనిపిస్తుంది. అలాగే ఈ సంవిత్తే విషయ రూపంలో భాసిస్తుందయ్యా, లోపల ఉన్నటువంటి స్ఫురణే విషయాల రూపంలో కనిపిస్తుంది. ఒక పడవలో ప్రయాణిస్తూ ఉన్నటువంటి ఒక వానికి ఆ ఒడ్డునున్నటువంటివన్నీ కూడాను ఎలాగా పరిగెత్తిపోతూ పడవతో పాటు, అంటే అప్పట్లో పడవలు, ఇప్పుడైతే రైలు అది చెప్పచ్చు, ఎలా చలిస్తూ ఉన్నట్టు గోచరిస్తాయో అలాగా ఉందయ్యా. ఇదే రీతిలో సమస్తము కూడాను సంవేద్య రూపంలోనే గోచరిస్తుంది రామ అంటూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.